ప్రజా సంకల్పం ప్రశ్నిస్తుంది. ఎవరిని ప్రశ్నిస్తుంది అంటే పౌర సమాజాన్ని. ఎందుకంటే మనకు భారత రాజ్యాంగం మనకు బాధ్యత, హక్కులతో పాటు బాధ్యత కూడా ఇస్తుంది. బాధ్యత కూడా బాధ్యతతో మనం వ్యవహరించాలి. ఈ వీడియో తీయడం ముఖ్య కారణం ఏంటంటే, ఉప్పల్ అసెంబ్లీ నియోజకవర్గం రామంతాపూర్ పెద్ద చెరువు, చిన్న చెరువు, ఉప్పల్ అసెంబ్లీ నియోజకవర్గం అక్కడ మల్లాపూర్ నాచారం చెరువు, కాప్రా అంటే ఈ చెరువుల పరిరక్షణకు పౌర సమాజం ముందుకు రావడం లేదు. కొంతమంది పర్యావరణ ప్రేమికులు, ప్రజా సంకల్పం కొంతమంది మాత్రమే. ప్రజా సంకల్పం కూడా ఫస్ట్ నుంచి డాక్టర్ లుబ్నా సర్వత్ మేడం గారి ఆధ్వర్యంలో ఈ యొక్క చెరువుల పరిరక్షణ కోసం పోరాటం చేస్తుంది. మేము న్యాయస్థానాలు కూడా వెళ్ళాము. ప్రస్తుతము రామంతాపూర్ పెద్ద చెరువు హైకోర్టులో వాద్యం నడుస్తుంది. హైకోర్టు ఆదేశాలు ఉన్నాయి. అయినా కూడా పెద్ద చెరువు, చిన్న చెరువు FTL buffer zone లో నిర్మాణ